Hi friends, welcome to Mahathi Academy. General స్టడీస్లో భాగంగా ఇండియన్ పాలిటీకి ఏ ఏ టాపిక్స్ చదవాలి అనేది వీడియోలో సారాంశము. అయితే మనము పాలిటీ ఏదైనా బుక్ని చదివే ముందు ఆ బుక్ అంతా మొదటి పేజీ నుంచి చదివేయకుండా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి జనరల్ స్టడీస్ కోసం, వాటిని చదువుకోవాలన్నమాట ముందు. అయితే అంతకంటే ముందు జనరల్ స్టడీస్లో ఇటీవల పొలిటికల్ అంశాలలో ఇంపార్టెంట్ అంశాలు పరీక్షకు రావడానికి అవకాశం ఉంది కాబట్టి వాటిని కానీ చూసినట్లయితే మనకి ఇటీవల 130వ రాజ్యాంగ సవరణ బిల్లు, చట్టం కాదు, 130వ రాజ్యాంగ సవరణ బిల్లు వార్తల్లో ఉంది. ఇది చాలా ముఖ్యం అవుతుంది మనకి ఎగ్జామ్కి. ఏంటంటే అది నేరాభియోగాలు ఎదుర్కొంటూ 30 లేదా అంతకంటే ఎక్కువ రోజులు కస్టడీలో ఉన్నటువంటి మంత్రులు, కేంద్ర మంత్రులు కానీ ప్రధానమంత్రితో సహా, లేదా రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రితో సహా డిస్క్వాలిఫై అవుతారనమాట పదవికి. అలా ప్రతిపాదించబడినటువంటి బిల్లు 130వ బిల్లు, అలా అడిగే అవకాశం ఉంది. దాంతోపాటు మరొక ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉంది. ఇటీవల సుప్రీంకోర్టు గవర్నర్ మరియు రాష్ట్రపతి తమ వద్దకు వచ్చినటువంటి బిల్లుల్ని, రాష్ట్ర బిల్లుల్ని 3 మంత్స్ లోపల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని ఒక టైం లిమిట్ అయితే పెట్టింది. ఆ టైం లిమిట్ పెట్టిన నేపథ్యంలో భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టుకి సలహా అడిగారనమాట. ఈ సలహా ఏ ఆర్టికల్ ప్రకారం అడిగారు, అదేవిధంగా ఏ ఏ ఆర్టికల్స్ ప్రకారం ఒక రాష్ట్ర బిల్లుల్ని గవర్నర్ మరియు రాష్ట్రపతి ఆమోదిస్తారనేది చాలా ముఖ్యమవుతుంది. ఆ నేపథ్యంలో ఆర్టికల్ 200 ప్రకారం గవర్నరు ఒక రాష్ట్ర శాసనసభ ఆమోదించినటువంటి బిల్లుని తను ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు, పునఃపరిశీలనకు పంపొచ్చు మరియు రాష్ట్రపతి ఆమోదానికి కూడా పంపించవచ్చు అనమాట ఆర్టికల్ 200 ప్రకారం. అలాగే ఆర్టికల్ 201 ప్రకారం తన వద్దకు వచ్చినటువంటి ఒక రాష్ట్ర బిల్లుని రాష్ట్రపతి ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు, మళ్ళీ రాష్ట్ర శాసనసభ రీకన్సిడరేషన్ అంటే పునఃపరిశీలనకి తిరిగి పంపొచ్చు. అయితే ఈ తిరిగి పంపడం అంటే ఒక నిర్ణయం తీసుకోవడానికి రాజ్యాంగంలో ఎటువంటి నిబంధన అంటే ఎటువంటి అంశం కూడా ప్రస్తావించబడలేదన్నమాట మన రాజ్యాంగంలో. సో ఆ నేపథ్యంలో అలా దాన్ని ఉపయోగించుకుని అట్టి పెట్టేసుకుంటున్నారు బిల్లులు అని చెప్పి ఇటీవల సుప్రీంకోర్టు 3 నెలల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలన్నట్టు ఒక తీర్పు వెలువడించింది అనమాట. ఈ తీర్పు వచ్చిన నేపథ్యంలో మన భారత రాష్ట్రపతి ఆర్టికల్ 143 ప్రకారం గవర్నర్ మరియు రాష్ట్రపతి శాసనసభ బిల్లులపై తీసుకోవాల్సిన నిర్ణయానికి కాలపరిమితి విధించవచ్చా, కోర్టు కాలపరిమితి విధించడానికి అవకాశం ఉందా లేదా చెప్పండి అని చెప్పి ఆర్టికల్ 143 ప్రకారం సుప్రీంకోర్టుకి సలహా అడిగారనమాట.
సుప్రీంకోర్టు సలహా అడిగారు. అంటే ఆర్టికల్ 143 ప్రకారం రాష్ట్రపతి ఏదైనా ఒక శాసనానికి సంబంధించి కానీ లేదా ఇంకేదైనా ఒక విషయానికి సంబంధించి కానీ సుప్రీంకోర్టు రిఫరెన్స్ అడగవచ్చు అనమాట. సో ఏ నేపథ్యంలో అది అడిగారు అని ఏ ఆర్టికల్ ప్రకారం అడిగారు అని అడగొచ్చు. ఇది ఒకటి ఇంపార్టెంట్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడే 142 కూడా ఇంపార్టెంట్ అవుతుంది. 142 ప్రకారం ఏంటంటే సుప్రీంకోర్టు తను వెలువరించే తీర్పు మరింత మరింత న్యాయం చేకూర్చడానికి ఏదైనా ఒక డిక్రీ కానీ ఒక ఉత్తర్వును కానీ ఒక ఆర్డర్ను కానీ జారీ చేయొచ్చు. సో అలాంటి ఆర్డర్ భారతదేశం అంతటా అమల్లో ఉంటుంది. ఇటీవల కాలంలో ఈ ఆర్టికల్ కూడా చాలా ప్రాధాన్యత పెరిగింది. సో ఈ 4 ఆర్టికల్లు ఇంపార్టెంట్ ఈ రాజ్యాంగ సవరణ బిల్లుతో పాటు. దాంతోపాటు ఇటీవల బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని బీహార్లో ఒకటి జరుగుతుంది. అంటే ఎలక్షన్ కమిషన్ జరుపుతుంది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి విధులు అధికారాలు కూడా మనకి కరెంట్ అఫైర్స్లోకి వస్తాయన్నమాట. అవి ఇంపార్టెంట్. అంటే ప్రత్యేకించి chief election commissioner Gyanesh Kumar ఆ వార్తల్లో ఎక్కువగా నిలుస్తున్నారనమాట. ఈ నేపథ్యంలో కిందటి సంవత్సరము chief election commissioner and other election commissioners appointments act అని 2023 అని ఒక యాక్ట్ తీసుకొచ్చారు. అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని నియమించడానికి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని ఇతర ఎలక్షన్ కమిషనర్ని రాష్ట్రపతి నియమిస్తారు. అయితే ఒక 3 మెంబర్ బాడీ సజెషన్ మీద రికమెండేషన్స్ మీద నియమిస్తారనమాట ఈ చట్టం ప్రకారం. ఆ 3 మెంబర్ బాడీలో ఎవరు ఉంటారంటే ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉంటారు, అంటే ప్రతిపక్ష నాయకుడు ఉంటారు, ఇంకొకరు యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ ఉంటారు అనమాట. యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ ఉంటారు. ఈ 3 మెంబర్ బాడీకి ప్రైమ్ మినిస్టర్ అధ్యక్షుడిగా ఉంటారు, చైర్మన్ గా ఉంటారు. ఈ బాడీ సూచించినటువంటి వ్యక్తిని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గా ఈ చట్టం ప్రకారం రాష్ట్రపతి నియమిస్తారనమాట. సో ఈ నేపథ్యంలో ఈ అంశాలు కరెంట్ అఫైర్స్ లో ఇంపార్టెంట్ అవుతాయి. ఇక కరెంట్ అఫైర్స్ విడిచిపెడితే మనం బుక్ తీసి నేరుగా ఒకటో పేజీ నుంచి చివరి పేజీ వరకు పాలిటీని చదివితే మనకి జనరల్ స్టడీస్లో అంత ప్రయోజనం ఉండదు. మనం మొదటిగా మీరు జనరల్ స్టడీస్ కోసం చదివినట్టయితే లేదా పాలిటీ ఒక సబ్జెక్ట్గా చదివినా కానీ మీరు మొదటిగా చేయాల్సిన పని ఏమిటంటే ఫస్ట్ థర్డ్ లెసన్లోనే ఎక్కడ ఉంటుంది రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలు, salient features of Indian constitution అనేటటువంటి యూనిట్లో మీకు ఉంటుంది. అదేంటంటే రాజ్యాంగంలో ప్రస్తుతానికి 22 పార్ట్స్ ఉన్నాయి, 22 పార్ట్స్ ఉన్నాయి, 12 షెడ్యూల్స్ ఉన్నాయి, అంతే కదా. 12 షెడ్యూల్స్ ఉన్నాయి కదా. వీటి కోసం ఫస్ట్ మీరు అవగాహన చేసుకుంటే ఎలిమినేషన్లో చాలా చాలా బిట్లు మనం కరెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ మనం పై పైన చదువుతున్నప్పుడు మనకి చాలా ఈజీగా ఆర్టికల్స్ కానీ ఇవి కానీ ఐడెంటిఫై అవుతాయి అన్నమాట. సో మనం మామూలుగా ఇలా చూసుకోవాలి. మీరు ఎలా చూసుకోవాలంటే పార్ట్ 1లో 1 to 4 ఉంటాయి ఆర్టికల్స్.
భారతదేశ యూనియన్ మరియు రాష్ట్రాల పరిధులు, భౌగోళిక పరిధి కోసం తెలియజేస్తాయి. పార్ట్ 2 ఏమో 5 నుంచి 11 వరకు ఉంటాయి, సిటిజన్షిప్ని తెలియజేస్తుంది. పార్ట్ 3 అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, 12 నుంచి 35 వరకు ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రూల్స్ని తెలియజేస్తుంది. పార్ట్ 4 36 నుంచి 51 వరకు ఉంటుంది, Directive principles of state policy, ఆదేశిక సూత్రాలను తెలియజేస్తుంది. 4A 51Aలో ఉంటుంది ఆర్టికల్లో, మనకి ప్రాథమిక విధులను తెలియజేస్తుంది. పార్ట్ 5 మొత్తం 52 నుంచి 151 వరకు ఉంటుంది, మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ కోసం తెలియజేస్తుంది. ఇట్లా ఫస్ట్ పార్ట్స్ అన్ని మీరు వరుసగా నేర్చుకోవాలి. అయితే ఈ పార్ట్స్లో కొత్తగా చేరిన పార్ట్లు అంటే 1950 జనవరి 26 నుంచి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి ఇందులో కొత్తగా వచ్చినటువంటి పార్ట్లు చాలా ఇంపార్టెంట్, అవి బిట్లు అడిగే అవకాశం ఉంది. అందులో మనం చూస్తే కనుక 7వ పార్టు 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తొలగించడం జరిగింది. అదేవిధంగా 4వ పార్ట్లో ఏ భాగం, అలాగే 14లో 14A ఈ రెండు పార్ట్లు కూడా 42వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం చేర్చబడ్డాయి. అదేవిధంగా ఇక మిగతా కొన్ని పార్ట్లు ఉన్నాయి. 9, 9B ఒకటి, 9A 74వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం మున్సిపాలిటీల విధులకు సంబంధించి మున్సిపాలిటీలకు సంబంధించి చేర్చబడింది. అదేవిధంగా 9B 97వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం చేర్చబడింది, ఆ సహకార సంఘాల కోసం తెలియజేస్తుంది. ఇలా పార్ట్లు చూసిన తర్వాత 12 షెడ్యూల్స్ కూడా చూసుకోవాలన్నమాట, ఏ షెడ్యూల్లో ఏముంది. దీనివల్ల మీకు చాలా చాలా ఉపయోగం ఉందన్నమాట. జనరల్ స్టడీస్ నేపథ్యంలో మనకి 2-3 బిట్లు వచ్చే అవకాశం ఉంది ఈ ఒక్క అంశం మనకు వచ్చినట్టయితే. షెడ్యూల్ 1లో మనకి రాష్ట్రాల పేర్లు ఉంటాయి, రాష్ట్రాల అధికార పరిధులు, కేంద్రపాలిత ప్రాంతాల అధికార పరిధి ఉంటుంది. షెడ్యూల్ 2లో మనకి వివిధ రాజ్యాంగ పదవుల జీతభత్యాలు ఉంటాయి. షెడ్యూల్ 3లో వాళ్ళ పదవీ ప్రమాణ స్వీకారం ఉంటుంది. షెడ్యూల్ 4లో ఏ రాష్ట్రానికి ఎన్ని రాజ్యసభ సీట్లు వస్తాయి అనేది ఉంటుంది. షెడ్యూల్ 5లో మనకి షెడ్యూల్ ఏరియా ప్రాంతాల పరిపాలన కోసం ఉంటుంది. షెడ్యూల్ 6లో అస్సాం, మేఘాలయ, మిజోరాం, త్రిపుర రాష్ట్రాల్లో ఆదివాసీ ప్రాంతాల పరిపాలన కోసం ఉంటుంది. షెడ్యూల్ 7 చాలా చాలా ఇంపార్టెంట్. దీనిలో మనకి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అనే అంశాలు ఉంటాయి. Central list, union list, state list, concurrent list అని. షెడ్యూల్ 8లో చాలా చాలా ఇంపార్టెంట్, 22 రాజ్యాంగం గుర్తించినటువంటి భారతీయ భాషలు 22 ఉంటాయి. అందులో గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ లేదు, హిందీ ఉంది, తెలుగు ఉంది, సాంస్క్రిట్ కూడా ఉంటుంది. అయితే దానిలో ఫస్ట్ 14 ఉండేవి. 21వ రాజ్యాంగ సవరణ ద్వారా 21వ రాజ్యాంగ సవరణ ద్వారా సింధీ భాష 15వ భాషగా చేర్చబడింది. అలాగే నెక్స్ట్ 71వ రాజ్యాంగ సవరణ ద్వారా నేపాలీ, మణిపురి, కొంకణి భాషలు చేర్చబడ్డాయి. ఆ రెండు కలిపితే 92వ రాజ్యాంగ సవరణ ద్వారా బోడో, డోంగ్రీ, మైథిలి, సంతాలి భాషలు చేర్చబడ్డాయి అనమాట. 22 భాషలు ప్రస్తుతానికి ఉన్నాయి ఆ షెడ్యూల్ 8లో. షెడ్యూల్ 9 ఒకటి ఉంది. షెడ్యూల్ 9 ఏంటంటే భూ సంస్కరణ చట్టాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అనమాట షెడ్యూల్ 9. షెడ్యూల్ 10 పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం యొక్క నిబంధనలను తెలియజేస్తుంది. అంటే పార్టీని ఎవరు ఫిరాయిస్తే ఎలాంటి డిస్క్వాలిఫై ఏ విధంగా అవుతారనే నిబంధనలు అందులో ఉంటాయి. గుర్తుపెట్టుకోవాల్సింది మీరు, ఒక పార్టీలో 2/3 ప్రజాప్రతినిధులు కానీ ఇంకో పార్టీకి జంప్ అయిపోతే అది పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం కిందకు రాదు. ఈ బిట్టు కూడా 2-3 సార్లు అడుగున్నారు. 2/3 అంటే మెజారిటీ వెళ్ళిపోతున్నారు, అంటే ఇంక ఎక్కువ మంది వెళ్ళిపోయారంటే అది ఇంకా డిస్క్వాలిఫై నిబంధనలోకి రాదు అని ఒక నిబంధన మన చట్టంలోనే ఉందన్నమాట. ఓకేనా? పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం 1985 ఒకటి ఉంది. 52వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ 10వ షెడ్యూల్ చేర్చారనమాట. 11వ షెడ్యూల్లో మనకి మున్సిపాలిటీ పంచాయతీలు నిర్వర్తించవలసినటువంటి విధులు ఉన్నాయి. ఇంకా 12వ షెడ్యూల్లో మనకి మున్సిపాలిటీలు నిర్వర్తించాల్సినటువంటి 18 విధులు ఉన్నాయన్నమాట. ఇలా మొత్తం షెడ్యూల్స్ అన్నీ వచ్చినాక, ఈ పార్ట్స్ అన్నీ మీరు వచ్చినాక నెక్స్ట్ చాప్టర్స్లోకి వెళ్ళాలి మీరు. నెక్స్ట్ చాప్టర్లో అప్పుడు ఫస్ట్ చాప్టర్ ఏముంటుంది, historical background of the Indian constitution అని ఉంటుంది. అంటే భారత రాజ్యాంగం యొక్క చారిత్రక నేపథ్యము అని. ఈ చారిత్రక నేపథ్యంలో మీరు ఎక్కువ ఏం చదవాల్సింది లేదు, ఒక 4-5 బిట్లు ఏంటంటే ఫస్ట్ మనకి ఇండియన్ కౌన్సిల్స్ యాక్ట్ 1861 గుర్తుపెట్టుకోండి. 1861 ఇండియన్ కౌన్సిల్స్ యాక్ట్. దీని ప్రకారం కొత్తగా కౌన్సిల్స్ ఏర్పాటు చేయబడ్డాయి ప్రావిన్సుల్లో, అంటే రాష్ట్రాల్లో. అంతేకాకుండా సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని, అంటే ఇప్పటి పార్లమెంట్ లాంటిది, దానిలో భారతీయులకి మొదటిసారిగా ముగ్గురు భారతీయులకి అవకాశం కల్పించబడింది ఈ కౌన్సిల్స్ యాక్ట్ ప్రకారం. తర్వాత 1909 కౌన్సిల్స్ యాక్ట్ ఒకటి ఇంపార్టెంట్ అవుతుంది. మింటో మార్లే సంస్కరణలు అని కూడా పిలుస్తారు ఈ 1909. అదేంటంటే భారతదేశంలో మొదటిసారిగా మత ప్రాతిపదికన నియోజకవర్గాలు కేటాయించబడ్డాయి అన్నమాట. కమ్యూనల్ రిప్రజెంటేషన్ ఇవ్వబడింది. ఓకే, ఆ తర్వాత మనకి ఈ చారిత్రక నేపథ్యం అనే దీనిలో 1919 భారత ప్రభుత్వ చట్టం, 1935 భారత ప్రభుత్వ చట్టం చాలా ఇంపార్టెంట్. రెండింటిని పోల్చుకొని చదివితే మీకు గుర్తుంటాయి. 1919లో ప్రావిన్సెస్లో అంటే రాష్ట్రాల్లో, ఇప్పుడు రాష్ట్రాల్ని అప్పుడు ప్రావిన్సెస్ అనేవారు, రాష్ట్రాలలో ద్వంద్వ పాలన ప్రవేశపెట్టబడింది. డయార్కీ అని అంటారు. ద్వంద్వ పాలన ప్రవేశపెట్టబడింది రాష్ట్రాల్లో. కేంద్రంలో బైకామెరలిజం అంటే ద్విసభా విధానం కేంద్రంలో ప్రవేశపెట్టబడింది అనమాట 1919. 1935కి వచ్చేసరికి రాష్ట్రాల్లో ప్రవేశపెట్టిన డయార్కీ రద్దు చేయబడి రాష్ట్రాల్లో అటానమీ ఇవ్వబడింది, అంటే స్వతంత్ర ప్రతిపత్తి కల్పించబడింది రాష్ట్రాల్లో. అదేవిధంగా ఈ ద్వంద్వ పాలన అనేది కేంద్రంలో ప్రవేశపెట్టబడింది. ఇక్కడ 1935 ప్రకారం కేంద్రంలో ప్రవేశపెట్టబడింది. ఈ కేంద్రంలో ప్రవేశపెట్టిన ఈ ద్విసభా విధానాన్ని మళ్ళీ ఇక్కడ రాష్ట్రాల్లో ప్రవేశపెట్టబడింది. ఓకేనా?
ఇక్కడే మీకు బిట్ ఉంటుంది ఈ చాప్టర్ నుంచి, డౌటే లేదు మీకు. ఈ చాప్టర్ నుంచి అక్కడే బిట్ ఉంటుంది. అక్కడ కన్ఫ్యూజింగ్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వాటిని మీరు క్లారిటీ చేసుకుని వెళ్తే మార్క్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత భారత ప్రభుత్వ చట్టం, స్వాతంత్ర చట్టం 1947 ఎప్పుడు ప్రవేశపెట్టారు? జూలై 4న ప్రవేశపెట్టారు బ్రిటిష్ పార్లమెంట్లో. జూలై 18న అది రాయల్ అసెంట్ పొందింది, అంటే రాజు యొక్క ఆమోదం పొందింది. ఇక ఆగస్టు 15 నుంచి అమల్లోకి వచ్చింది. సో ఆ చాప్టర్ అక్కడితో అయిపోతుంది, అంతకు మించి అవసరం లేదు. ఆ తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనకి ఇప్పుడు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అవన్నీ ఈజీగా మీరు గుర్తుపెట్టుకుంటారు. తర్వాత ప్రాథమిక హక్కులే. ప్రాథమిక హక్కులకు సంబంధించి ప్రాథమిక హక్కులు అనేవి ఎక్కడి నుంచి తీసుకోబడ్డాయి? ఆర్టికల్ 13 నుంచి ఇంచుమించు 35 వరకు ఉంటాయి కదా ప్రాథమిక హక్కులు. ప్రతి హక్కు చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా 14వ హక్కు, 15, 16, 19, 17, 19, 21, 25, 29, 30, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ 30 ఆర్టికల్, అలాగే 32 కూడా రాజ్యాంగ పరిహారపు హక్కు అనేటటువంటి సుప్రీంకోర్టు అంటే మనకి పరిహారం లభిస్తుంది. ఒకవేళ ప్రాథమిక హక్కులు ఎవరికైనా లభించినట్టయితే దాని ద్వారా ప్రాథమిక హక్కుల్ని పొందొచ్చు. ఒకసారి బోర్డు క్లీన్ చేస్తాను. ప్రాథమిక హక్కుల్లో కొన్ని భారత పౌరులకి మాత్రమే లభిస్తాయి. అవేంటంటే article 15, article 16, article 19, article 29, article 30. 15 ఏంటంటే 7 రకాల వివక్షతల నుంచి రక్షించబడతారు ప్రజలు. ఆర్టికల్ 16 ఉద్యోగ అవకాశాల్లో సమానత్వం పాటించాలనేది. ఆర్టికల్ 19 భావ ప్రకటన స్వేచ్ఛలు. ఆర్టికల్ 29 సంస్కృతిని అంటే అల్పసంఖ్యాక వర్గాలు తమ సంస్కృతిని, లిపిని సంరక్షించుకోవచ్చు. ఆర్టికల్ 30 అల్పసంఖ్యాక వర్గాల వారు వాళ్ళ విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ఆర్టికల్స్ మాత్రం కేవలం ఇండియన్ సిటిజన్స్కే ఉంటాయి, అంటే భారత పౌరులకు మాత్రమే ఉంటాయి, విదేశీయులకు వర్తించవు. మిగతా ఆర్టికల్స్ విదేశీయులకు కూడా వర్తిస్తాయి. ఆర్టికల్స్లో అవి ఇంపార్టెంట్ అంటే ప్రాథమిక హక్కుల్లో. తర్వాత రాజ్య విధాన ఆదేశ సూత్రాలు చదువుతారు. 40 అనేది చాలా ఇంపార్టెంట్, పంచాయతీల ఏర్పాటుని తెలియజేస్తుంది. అదేవిధంగా 44 కూడా ఇంపార్టెంట్. 42, 43, 44, 44 కామన్ సివిల్ కోడ్ ఉమ్మడి పౌరస్మృతిని తెలియజేస్తుంది. దాంతోపాటు అదే విభాగంలో కొత్తగా చేరిన ఆర్టికల్స్ ఉన్నాయి. 43A, 43B, 39A ఇలాంటివి కొత్తగా చేరినవి. 48A ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే కొత్తగా చేరిన ఆదేశ సూత్రాలు ఇంపార్టెంట్. ఇక ఆదేశ సూత్రాల తర్వాత ప్రాథమిక విధులు ఇంపార్టెంట్. మొదట్లో మనకు ప్రాథమిక విధులు లేవు, మీకు తెలిసిందే. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా స్వర్ణ సింగ్ కమిటీ సూచనల మేరకు ఒక 10 ప్రాథమిక విధులు చేర్చబడ్డాయి. 11వ ప్రాథమిక విధి 51Aలో K అనేది 86వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం చేర్చబడింది అనమాట. ఓకేనా? కాబట్టి అలా చేర్చిన ఇంపార్టెంట్ అవుతాయి. తర్వాత అక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ అనే కాన్సెప్ట్ మీరు వెళ్ళిపోతే ఫస్ట్ మనం చూడాల్సింది రాష్ట్రపతి, పార్లమెంటు అంటే రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ. సో రాష్ట్రపతి ఎలక్ట్రల్ కాలేజ్లో ఎవరు ఉంటారు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నిక జరిగిన నేపథ్యంలో రాష్ట్రపతి ఎలక్ట్రల్ కాలేజ్లో ఎవరుంటారు అనేది కూడా ఇంపార్టెంట్ అవుతుంది. ఎవరుంటారు? పార్లమెంటులో కేవలం ఎన్నికైన సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర విధాన సభలో ఎన్నికైన సభ్యులు ఉంటారనమాట. ఎక్కడ నామినేట్ చేయబడిన సభ్యులు ఉండరు. ఉపరాష్ట్రపతికి వచ్చేసరికి కేవలం పార్లమెంటు ఉభయ సభల సభ్యులు ఉంటారు. ఎన్నికైన వాళ్ళతో పాటు నామినేట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, పార్లమెంట్ సభ్యులే ఉంటారు, ఎమ్మెల్యేలు ఉండరు అనమాట ఉపరాష్ట్రపతి ఎన్నికలో. ఈ రెండింటి గల తేడాలు ఏంటనేది చూస్తాము. రాష్ట్రపతిని 61 ఆర్టికల్ ప్రకారం మహాభియోగ తీర్మానం ద్వారా రాష్ట్రపతిని తొలగించవచ్చు. నెక్స్ట్ రాష్ట్రపతి పార్డనింగ్ పవర్స్ అనేవి ఆర్టికల్ 72లో ఉంటాయి, అవి చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు రాష్ట్రపతి వీటో అధికారాలు ఇంపార్టెంట్ అవుతాయి. రాష్ట్రపతి తర్వాత ఉపరాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి ఇప్పుడు మనకి ప్రజెంట్ రాధాకృష్ణన్, శ్రీ రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి వ్యక్తిగా 15వ ఉపరాష్ట్రపతి, పదవి పరంగా 17వ అతను అనమాట. ఇద్దరు డబుల్ డబుల్ టైం చేశారనమాట. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, హమీద్ అన్సారీ గారు, వీళ్ళిద్దరు డబుల్ టైం చేశారు కాబట్టి వ్యక్తిగా 15వ వ్యక్తి, పదవి పరంగా 17వ వ్యక్తి. సో అది చూస్తాము. ఎలక్ట్రల్ కాలేజ్లో ఎంతమంది ఉంటారు ఏంటనేది చూస్తాము. దానికి పోతే ఇక పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభ. లోక్సభలో ఎంతమంది సభ్యులు ఉంటారు ఏంటి, డీలిమిటేషన్ యాక్ట్స్ ఇప్పటి వరకు 4 డీలిమిటేషన్ యాక్ట్లు చేయబడ్డాయి. లోక్సభలో ఉండే గరిష్టమైన సభ్యులు ఎంతమంది, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, రాజ్యసభలో గరిష్టమైన సభ్యులు ఎంతమంది, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అనేది చూసుకుని వెళ్ళిపోతారు. తర్వాత స్పీకర్కి ఉండే ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఏంటి అనేది చూస్తారు. ప్రధానంగా స్పీకర్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం ఒక ప్రజాప్రతినిధిని డిస్క్వాలిఫై చేసే అధికారం స్పీకర్కే ఉంది. సో అలాంటి ప్రత్యేకమైన అధికారాలు చూస్తారు. స్పీకర్ సమావేశాలను ఏర్పాటు చేయటం వీటి కోసం చూస్తారనమాట. సమావేశాలను వాయిదా వేయటం ఇలాంటివి చూస్తారు. చూసిన తర్వాత నెక్స్ట్ స్పీకర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సుప్రీంకోర్టు వరకు వస్తారు. సుప్రీంకోర్టు 124 ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతి నియమించబడతారు. అయితే ఇతర న్యాయమూర్తులు కొలీజియం సిఫార్సు మేరకు నియమించబడతారు. ఏంటి కొలీజియం వ్యవస్థ, ఆ కొలీజియం ప్రకారం ఎలా నియమించబడతారు? హైకోర్టు న్యాయమూర్తులు కూడా ఇలాగే కొలీజియం సిఫార్సుల మీదే రాష్ట్రపతి నియమిస్తారు. సో ఆ విధంగా ఏంటి కొలీజియం వ్యవస్థ అనేది ఇంతకుముందు చెప్పినట్టు 142 ఆర్టికల్, 143 ఆర్టికల్ ఇంపార్టెంట్ అవుతాయి. అయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు అయిన తర్వాత ఇక 148 కాగ్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదులేండి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాటర్న్లో గవర్నర్కి ఎలాంటి క్షమాభిక్ష పెట్టే అధికారాలు ఉన్నాయి, అదేవిధంగా గవర్నర్ బిల్లుని ఎలా ఆమోదిస్తారు, ఇలాంటివన్నీ చూస్తారనమాట గవర్నర్కి సంబంధించి. అయితే ఇక్కడ సేమ్ అక్కడ లోక్సభ శాసనసభ ఈక్వల్ ఉంటుంది. బట్ ఇక్కడ విధాన పరిషత్ అంటే కౌన్సిల్ అంటాం కదా, విధాన పరిషత్తు చాలా చాలా విధాన పరిషత్తు నిర్మాణం విధాన పరిషత్ నిర్మాణం అనేది చాలా చాలా ముఖ్యమవుతుంది అనమాట. విధాన పరిషత్ సభ్యులు గుర్తుపెట్టుకోవాలి. 1/3 ఏమో ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు, శాసనసభ్యులు. ఓకే, 1/3 ఏమో మనకి పంచాయతీలు ఉంటాయి కదా, అంటే స్థానిక సంస్థలు, స్థానిక సంస్థల ప్రతినిధులు ఎన్నుకుంటారు 1/3. మిగతా 1/3లో 1/6 గవర్నర్ నామినేట్ చేస్తారు. మిగతా 1/6లో 1/12 ఏమో గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి గ్రాడ్యుయేట్స్ ఎన్నుకుంటారు. ఇంకొక 1/12 ఏమో టీచర్స్ ఎన్నుకుంటారు అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది చూసేసిన తర్వాత మీరు హైకోర్టులకు వెళ్ళిపోవచ్చు. రిట్లు జారీ చేసే అధికారము ఇవి ఒకసారి చూసుకోవాలి. మాండమస్, సెర్షియోరి, కోవారెంటో ఇవి అక్కడ సుప్రీంకోర్టుకు వస్తాయి, అవి కూడా చూసుకోవాలా. ఇక్కడ కూడా ఒకసారి చూసుకోవాలన్నమాట. అంటే రిట్ పరిధి సుప్రీంకోర్టు కంటే హైకోర్టుకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసుకోవాలి. అది చూసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు పంచాయతీరాజ్ వ్యవస్థకి వెళ్ళాల్సి ఉంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఫస్ట్ బల్వంతరాయ్ మెహతా కమిటీ. భారతదేశంలో ఈ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టడానికి కారణమైన కమిటీ ఏది అంటే బల్వంతరాయ్ మెహతా కమిటీ. మొదటిసారి రాజస్థాన్లో పెట్టబడింది. రెండో అంటే ఆ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టిన రెండవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అన్నమాట. అక్కడ నుంచి Gadgil committee important. Gadgil committee Panchayati Raj సంస్థలకి రాజ్యాంగ ప్రతిపత్తి, కాన్స్టిట్యూషనాలిటీ ఇచ్చిందనమాట. రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించిన కమిటీ ఏదని అడుగుతారు, గాడ్గిల్ కమిటీ. అదేవిధంగా పంచాయతీరాజ్లో రెండంచెల వ్యవస్థని సూచించిన కమిటీ ఏది? అశోక్ మెహతా కమిటీ. అశోక్ మెహతా ఇంక ఎన్నికలకు సంబంధించి చాలా కీలకమైన ప్రతిపాదనలు ఇచ్చారు కాబట్టి అది కూడా ఇంపార్టెంట్ అవుతుంది. రెండంచెల వ్యవస్థని సూచించారనమాట అశోక్ మెహతా కమిటీ. ఈ మూడు కమిటీలు అయిపోయిన తర్వాత నేరుగా ఇక పంచాయతీ ఎలక్షన్స్ ఎలా అవుతాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఎలా అవుతాయి, పంచాయతీలో 243D అదేంటంటే మనకి రిజర్వేషన్లు, పంచాయతీల్లో మహిళలకు రిజర్వేషన్లు అనేది 243D వివరంగా తెలియజేస్తుంది, ఎవరెవరికి ఎంత రిజర్వేషన్స్ ఉంటాయి అనేది. వాటితో పాటు మనకి 243Gలో పంచాయతీ నిర్వహించవలసినటువంటి అధికారాలు, విధులు 243Gలో ఉంటాయి అన్నమాట. ఇవే మనకి 11వ షెడ్యూల్లో ఉంటాయి, అవి ఒకటి చూసుకోవాలి. నెక్స్ట్ పంచాయతీల తర్వాత మున్సిపాలిటీలు. మున్సిపాలిటీలో సేమ్ పంచాయతీలు ఎలా వచ్చాయో మున్సిపాలిటీలు కూడా అలాగే వస్తాయి, అదే రిజర్వేషన్ వ్యవస్థతో వస్తాయి. 12వ షెడ్యూల్లో మున్సిపాలిటీ నిర్వర్తించవలసిన అధికార విధులు ఎన్ని అంటే 18. పంచాయతీలు నిర్వర్తించవలసిన అధికార విధులు ఎన్ని అంటే 29. ఓకే, ఇది అయిపోయిన తర్వాత మీరు ఏంటంటే రాజ్యాంగబద్ధ సంస్థలు చూసుకోవాల్సి వస్తుంది. రాజ్యాంగబద్ధ సంస్థల్లో నేను ఇంతకు ముందు చెప్పినట్టే ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ చూసుకోవాలి. 324 ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఇంతకుముందు చెప్పాం కదా, 3 మెంబర్ కమిటీ సిఫార్సుపై రాష్ట్రపతి నియమిస్తారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్తో పాటు. వాళ్ళని ఎలా తొలగిస్తారు, పదవీ కాలం ఎంత, ఇట్లా ఇప్పుడు ఎవరున్నారు అంటే ఒక పై పైన ఒక జిస్ట్ లాగా చదవాలి. మీరు ఎక్కువ చదివితే గుర్తుపెట్టుకోలేరు. అంటే ఎలక్షన్ కమిషన్ కోసం చదవాలంటే ఇది ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు అవుతుంది, ఎవరు నియమిస్తారు ఎలక్షన్ కమిషనర్లని, వాళ్ళ తొలగింపు ఏంటి, ప్రస్తుతానికి ఎవరున్నారు, అంతే, అంతవరకే మీరు చదవాలన్నమాట. నెక్స్ట్ ఎలక్షన్ కమిషన్ తర్వాత ఫైనాన్స్ కమిషన్ 280 ప్రకారం నియమితమవుతుంది. ప్రతి 5 ఏళ్ళకోసారి రాష్ట్రపతి నియమిస్తారనమాట. సో ఇప్పుడు ఎవరున్నారు అలా చూస్తారు. తర్వాత యూపీఎస్సి చూస్తారు. తర్వాత ఏపీపీఎస్సి, అదే పబ్లిక్ అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఏ విధంగా నియామకం ఎట్లా, తొలగింపు ఎట్లా వాళ్ళవి. నెక్స్ట్ ఎలక్షన్ కమిషన్స్ అయిన తర్వాత national SC commission, ST commission, BC commission, ఇవన్నీ రాజ్యాంగబద్ధ సంస్థలు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఈ రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ కూడా చదవాలి. ఎస్సీ కమిషన్ 338, ఇది 338A, ఇది 338B ప్రకారం ఇవన్నీ రాజ్యాంగబద్ధత కల్పించబడింది. సో ఇవి రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు. ఇంకా ముఖ్యమైన కాగ్ రాజ్యాంగబద్ధమైన సంస్థే, కానీ కాగ్ వరకు మీకు అవసరం ఉండదు. ఇక అటార్నీ జనరల్ రాజ్యాంగబద్ధమైనది ఒక ఆ పాయింటే గుర్తుపెట్టుకోండి, ఆ హెడ్డింగ్ మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఎవరున్నారు, వెంకటరమణి ఎవరు ఉన్నారు attorney general of India, so అది చూసుకోవాలి. ఇక నెక్స్ట్ చూస్తే రాజ్యాంగపరమైనవి కాకుండా అంటే రాజ్యాంగేతర సంస్థల్లో కూడా కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి. నేషనల్ కమిషన్ ఫర్ విమెన్, ఇవన్నీ మహిళా కమిషను, మానవ హక్కుల కమిషను, ఇవన్నీ జస్ట్ ఏం చూస్తారంటే ఎవరు నియమిస్తారు, పదవీ కాలం ఎంత, ఒక చార్ట్ లాంటిది ఉంటుంది అనమాట. ఏ బుక్లో అయినా కానీ, ఈవెన్ లక్ష్మీకాంత్ బుక్లోనైనా ఉంటుంది, ఇంకే ప్రైవేట్ బుక్ అయినా కానీ దీనికి ఒక చార్ట్ ఉంటుంది. అంటే ఎవరు నియమిస్తారు, పదవీ కాలం ఎంత, ఎలా తొలగిస్తారు, అంతే, that's it, దాంతో అయిపోతుంది. అంటే రాజ్యాంగేతర సంస్థలు. అందులో మీరు గుర్తుపెట్టుకోవాలనుకుంటే లోకాయుక్త మరియు లోక్పాల్. లోకాయుక్త, లోక్పాల్. లోకాయుక్త అనేది రాష్ట్ర స్థాయిలో, లోక్పాల్ అనేది జాతీయ స్థాయిలో పనిచేస్తుంది. ఈ చట్టం ఎప్పుడు వచ్చింది, 2013. ఎవరు నియమిస్తారు ఏంటనేది ఈ ఒక్కటే. అంటే రాజ్యాంగేతర సంస్థల్లో లోక్పాల్ వ్యవస్థ కోసం ఒకసారి తెలుసుకోండి. దేశంలో లోక్పాల్ వ్యవస్థ లాంటి వ్యవస్థను మొదటిసారి ప్రవేశపెట్టిన రాష్ట్రం ఒడిస్సా. అయితే మహారాష్ట్ర ప్రవేశపెట్టిందని ఇస్తూ ఇలాంటిది ఒక చట్టం ఒడిస్సా అంతకు ముందే చేసిందని రాశారు, ఒక కన్ఫ్యూజింగ్గా రాశారనమాట ఎవరు, లక్ష్మీకాంత్ బుక్లోనే. సో రాజ్యాంగబద్ధ సంస్థలు అయిపోయిన తర్వాత మనము రాజ్యాంగేతర సంస్థలు కూడా అయిపోయిన తర్వాత ఇక ముఖ్యమైనది రాజ్యాంగ సవరణ చట్టాలు. ఇంపార్టెంట్ రాజ్యాంగ సవరణ చట్టాలు ఖచ్చితంగా చూడాలి. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చాలా మినీ రాజ్యాంగం అంటాం దాన్ని, చాలా అంశాలు మార్చబడ్డాయి. అందులో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రవేశిక, ప్రియాంబుల్కి 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సోషలిస్ట్, సామ్యవాద మరియు సెక్యులర్ అంటే లౌకిక అనే పదాలు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడ్డాయి ప్రవేశికలో. సో అవి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా చూస్తే రాజ్యాంగ సవరణ చట్టాలు, దాంతోపాటు ఇటీవల 6 చట్టాలు చాలా ఇంపార్టెంట్. అంటే 101వ రాజ్యాంగ సవరణ చట్టం, ఇది జిఎస్టీని ఏర్పాటు చేసింది. ఆ జిఎస్టి కౌన్సిల్ గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగబద్ధ సంస్థల్లో జిఎస్టి కౌన్సిల్ 279A ప్రకారం ఏర్పాటు అవుతుంది. ముఖ్యమైన ఆర్టికల్స్ కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ 101వ రాజ్యాంగ సవరణ, 102వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ బీసీ కమిషన్, నేషనల్ బీసీ కమిషన్కి రాజ్యాంగ భద్రత కల్పించబడింది బీసీ కమిషన్కి. నెక్స్ట్ 103వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈడబ్ల్యూఎస్కి అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి 10% రిజర్వేషన్ కేటాయించబడింది. ఇక 104వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి చట్టసభల్లో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు 2030 వరకు పొడిగించబడ్డాయి. 105వ రాజ్యాంగ సవరణ ద్వారా ఒక రాష్ట్రంలో అంటే socially economically backward క్యాస్ట్ని గుర్తించే అధికారం తిరిగి రాష్ట్రాలకు కేటాయించబడింది. ఇక 106వ రాజ్యాంగ సవరణ ద్వారా చట్టసభల్లో మహిళలకి 33% రిజర్వేషన్ ఏర్పాటు చేయబడింది అనమాట. ఆ విధంగా రాజ్యాంగ సవరణ చట్టాలు ఇంపార్టెంట్ చూసుకుని వెళ్ళిన తర్వాత కొన్ని చట్టాలు ఇంపార్టెంట్. అందులో RTI act, right to information act 2005లో వచ్చింది, అదే important. Next right to education act 2009లో వచ్చింది, 2010 నుంచి అమల్లోకి వచ్చింది. Next Lokpal act, Lokpal and Lokayukta act 2013లో వచ్చింది. ఈ చట్టాలు చాలా ఇంపార్టెంట్ అవుతాయి, ఈ 3 చట్టాలు. దాంతోపాటు కొన్ని ముఖ్యమైన కేసెస్ కూడా ఇంపార్టెంట్. అందులో ఒకటోది కేశవానంద భారతి కేసు 1973లో వచ్చింది. ఏం తీర్పు చెప్పింది అనేది ఇంపార్టెంట్ అనమాట. ఏం తీర్పు చెప్పిందంటే కేశవానంద భారతి పార్లమెంటు భారత రాజ్యాంగాన్ని దేన్నైనా సవరించవచ్చు, కాకపోతే రాజ్యాంగం యొక్క ప్రాథమిక స్వరూపం, మౌలిక స్వరూపం, బేసిక్ స్ట్రక్చర్ అనేది మిస్ కాకుండా, బేసిక్ స్ట్రక్చర్ అనేది డిస్టర్బ్ కాకుండా సవరించాలి అని కేశవానంద భారతి కేసులో చెప్పింది. ఆ తర్వాత మీకు ఇంపార్టెంట్ కేశవానంద భారతి తర్వాత ఇక మనకి ఇందిరా సహాని అవుతుంది. ఇందిరా సహాని కేసు ఏంటంటే 1992లో వచ్చింది. దీనికి సంబంధించి అంశం ఏంటంటే ఓబీసీలకి రిజర్వేషన్లు కల్పించబడ్డాయి, తీర్పు ఇవ్వబడింది, ఓబీసీలకి రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. నెక్స్ట్ ఉన్ని కృష్ణన్ కేసు ఒకటి ఇంపార్టెంట్. ఉన్ని కృష్ణన్ కేసు ఏంటంటే విద్యా హక్కు ప్రాథమిక హక్కు అని చెప్పబడింది, విద్యా హక్కు ప్రాథమిక హక్కు అని. ఉన్ని కృష్ణన్ కేసు తర్వాత మీరు చూడాల్సి వస్తే పుట్టుస్వామి కేసు, పుట్టుస్వామి కేసు ఇంపార్టెంట్. ఏంటి పుట్టుస్వామి కేసు అంటే గోప్యత అనేది ఒక ప్రాథమిక హక్కు, గోప్యత అనేది ప్రైవసీ అనేది ఒక ఫండమెంటల్ రైట్ అని చెప్పబడింది అనమాట పుట్టుస్వామి కేసులో. నెక్స్ట్ శ్రేయా సింఘాల్ కేసు ఒకటి ఇంపార్టెంట్. శ్రేయా సింఘాల్ IT యాక్ట్లో 66A అనే సెక్షను రాజ్యాంగ విరుద్ధం అని చెప్తూనే ఆన్లైన్ భావ ప్రకటన స్వేచ్ఛలపై పరిమితులు విధించింది అనమాట శ్రేయా సింఘాల్ కేసు. ఇవి ముఖ్యమవుతాయి. ఉన్నికృష్ణన్ కేసు ఇవన్నీ చూసాం కదా మనము. కొన్ని ఇంపార్టెంట్ కేసులు చాలా అంటే ఒక 10 అయినా ఇంపార్టెంట్ కేసులు మన దగ్గర ఉండాలన్నమాట. ఈ విధంగా ఇంపార్టెంట్ కేసులు చూసుకొని వెళ్ళిపోయిన తర్వాత మీకు మ్యాక్సిమం క్లోజ్ అవుతుంది పాలిటీ. ఇక చిన్న చిన్న టేబుల్స్ అంటే లైక్ చూడండి, ద్రవ్య బిల్లు అంటే ఏంటి, ద్రవ్య బిల్లు ఎలా ప్రవేశపెట్టబడుతుంది, ద్రవ్య బిల్లు అనేది రాజ్యసభలో ప్రవేశపెట్టరు, కేవలం లోక్సభలోనే ప్రవేశపెట్టాలి. రాష్ట్రపతి ముందస్తు అనుమతితో ప్రవేశపెట్టాలి. దీనిని రాష్ట్రపతి ఆమోదించవచ్చు లేదా తిరస్కరించవచ్చు, కానీ పునఃపరిశీలనకు పంపరాదు రాష్ట్రపతి. ఓకేనా, ద్రవ్య బిల్లు అలా. నెక్స్ట్ కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్లో 263 ఆర్టికల్ మనకి అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటుని ప్రతిపాదిస్తుంది అనమాట. సో అలాంటి ముఖ్యమైన ఆర్టికల్స్ అవి చూసుకుంటూ వెళ్ళినట్లయితే పాలిటీలో మంచి స్కోర్ చేయొచ్చు. Thank you very much.